మీటింగ్ తా ఇంటెన్షన్ ఏంటంటే ఎంత స్మగ్లింగ్ జరిగింది ముందు ఎంతసేపు ఎరచందనం జరిగింది ఎర్రచందం స్మగ్లింగ్ జరిగింది అని ద వాల్యూమ్ ఆఫ్ స్మగ్లింగ్ ఎంత ఉంది ఎంత ఉంది ఎన్ని దొంగలు ఉన్నాయి మీరు ఊహించుకోండి రెండు లక్షల అరవై వేల దొంగలు అంటే ఒక లక్ష ముప్పై వేల పచ్చని చెట్లు ఇప్పుడు ఈ రోజు మనం కొట్టేస్తే వచ్చినాయి దీనికి కొన్ని లక్షల చెట్లు కొట్టేస్తుంటారు కానీ ఇంక రెండు లక్షలు అదనంగా తక్కువలో తక్కువ ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ చెట్లు కొట్టేస్తుంటారు ఇది మనకి అందరినీ లెక్కేది ఇప్పుడు అన్నీ వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే పెద్ద చెట్లు ఏం లేవు అన్నీ కొట్టేసిన చెట్ల తర్వాత పక్క నుంచి వచ్చే మా మొలకలు కొంచెం మా అయినాయి కానీ సో ఎర్రచందనం ఇది ప్రత్యేకించి ఎర్రచందనం శేషాచలం అడవులకే వెంకటేశ్వర స్వామి వెలిసిన ఈ ప్రాంతానికి ఎందుకు ప్రసిద్ధి అంటే ఇది ఆయనకి గాయం తగిలి ఆయన రక్తం నుంచి వచ్చింది అందుకని దానికి ఆయన రక్తం కింద పడింది కాబట్టి ఆ రక్తాన్ని వృధా పోనివ్వటం ఎందుకని చెప్పి దానిని ఆయన ఎర్రచందనంగా చేశారనేది ఇది మన మన శాస్త్రాలు చెప్తా ఉంటాయి సో ఎర్రచందనం అనేది అంత ప్రసిద్ధ ప్రాశస్తి దాన్ని ఇట్స్ దాన్ని జస్ట్ ఏదో మనం కూర్చొని ఒక చెట్టు అని కాదు ఇట్స్ ఒక డివైన్ దీనికి ఒక డివైన్ యాంగిల్ ఒకటి ఉంది సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఒక్కొక్క చెట్టు క్రియేట్స్ ఒక బయోడైవర్సిటీ ఒక ఎకో క్రియేట్ చేస్తుంది కానీ ఇటు అడ్డగోలుగా వీళ్ళు డబ్బుల కోసం అడ్డగోలు ఖర్చు పెట్టేస్తే ఇష్టారాజ్యంగా చేస్తే అసలు ఎవరు ఏమీ చేయలేరు అనుకున్నప్పుడు రాగానే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాగానే మేము ప్రత్యేకించి మేము పట్టుకుంటూ లా అండ్ ఆర్డర్ ఒకటి రెడ్స్ ఆటలు బట్టి ఫామ్ హోల్డ్ తీసుకోవాలి ఫామ్ సెట్ స్టాండ్ తీసుకోవాలని నిర్ణయించుకుంది తీసుకున్న తర్వాత మన టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ టాస్క్ ఫోర్స్లో కూడా ఇప్పుడు దాకా నేను ఎప్పుడైతే తమిళన మన కర్ణాటకకి వెళ్ళాను కర్ణాటక అటవీ శాఖ మంత్రి గారిని కానీ గౌరవ ముఖ్యమంత్రి ఏంటంటే సుద్దరామయ్యేంటే స్టేట్ టు స్టేట్ ఒక ఇంటర్ ఒక కోఆపరేషన్ కావాలి మాకు ఒక అండర్స్టాండింగ్ లేదు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ లేదు లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ లేదు ఎందుకంటే నేపాల్లో మన ఆంధ్రాకి చెందిన యరచంద్రం అక్కడ దొరికితే మేజర్ మేజర్లీస్ ఆంధ్ర ముఖ్యంగా మన శాచలం ఇవ్వడం ఇక్కడ దొరికింది నేపాల్లో పట్టుబడితే అది కూడా కొన్ని వందల కోట్లు పట్టుబడితే నేను ఛార్జ్ తీసుకోగానే ఫస్ట్ పెట్టిన ఇది సంతకం ఏంటంటే అక్కడి నుంచి తీసుకురావడం అంటే అది ఏముందంటే స్టేట్ కంట్రీకి కంట్రీకి అండర్స్టాండింగ్ ఉంది అంటే వేరే కంట్రీలో ప్రొడ్యూస్ అయిన ఉత్పత్తి అయినది ఏదైనా సరే అక్కడ దొరికితే అది మేము తిరిగి తీసుకురావచ్చు అయితే అది ఒక ఇంటర్పోల్లో లేదంటే ఒక బిట్వీన్ కంట్రీస్ ఉన్న ఒక అండర్స్టాండింగ్ ఉంది అది మన రాష్ట్రాలకు ఎందుకు లేదని చెప్పి నేను ఆ ఇనిషియేటివ్ తీసుకొని కర్ణాటకకి వెళ్ళి కర్ణాటక ప్రభుత్వాన్ని అటవీ శాఖ మంత్రి గారిని ఈశ్వర్ కండ్రే గారిని మాట్లాడి వారితో మాట్లాడి